హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ మాధురి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. ఈ రోజు రాజన్న సిరిసిల్ల వేములవాడ మండలం హనుమాజ్పేట గ్రామానికి అయితే సర్వేకి రావడం జరిగిందండి. రైతు పేరు వచ్చేసి ఎల్లయ్య. ఇతనికి ఉన్న రెండు ఎకరాల పొలంలో సర్వే అయితే చేయడం జరిగిందండి. పై భాగాన అంటే సౌత్ డైరెక్షన్ లో మూడు పాయింట్లు డిటెక్ట్ అయ్యాయి. కింది భాగాన సర్వే చేసుకుంటా పోతే పాయింట్లు అయితే ఎక్కడ డిటెక్ట్ కావట్లేదండి. కాకపోవడానికి ఆరా తీస్తే ఇక్కడ ఉండే అంటే బొటానికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం జరిగిందండి. ఈ బొటానికల్ ఎవిడెన్స్ ఏంటంటే ఈ గునుగు చెట్టు అంటామండి వీటిని. ఈ గునుగు చెట్టు ఎక్కడైతే మొలుసాయో అక్కడ వాటర్ సోర్స్ అనేది తక్కువ ఉండటానికి ఇవి ఇండికేషన్ అండి. కాబట్టి రైతు సోదరులారా, ఈ గునుగు చెట్టు మీ పొలంలో కనుక ఉంటే అక్కడ వాటర్ సోర్స్ అనేది తక్కువ ఉంటది. కాబట్టి మీరు జియాలజిస్ట్ ను సంప్రదించుకొని జియాలజిస్ట్ సజెషన్ మేరకు భూమి అంతా సర్వే చేయించుకొని ఎక్కడైతే పాయింట్ డిటెక్ట్ అవుతుందో అక్కడ మాత్రమే మీరు డ్రిల్ చేసుకుంటే తప్పకుండా మంచి సక్సెస్ పొందుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. అయితే geologist local hydrogeological condition, local geological condition, local lithological condition అంటే భూమి యొక్క స్ట్రక్చర్ పర్ఫెక్ట్ గా అబ్జర్వ్ చేసి పాయింట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో రైతు సోదరులారా, ఖచ్చితంగా జియాలజిస్ట్ సజెషన్ మేరకు మాత్రమే మీరు ఫాలో అయితే తప్పకుండా మంచి రిజల్ట్ పొందుతారు. ఈ వచ్చే ఎండాకాలం కాబట్టి రైతు సోదరులారా, ఎట్లా పడితే అట్లా బోర్ పాయింట్ అయితే వేసుకోకండి, నష్టపోవద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. మీ భూగర్భ జల